నమస్కారం, నేటి sitynews కి స్వాగతం. నా పేరు అజీం. ముందుగా హెడ్లైన్స్. ఘనంగా ఆషాఢ మాసం గాంధారి మైసమ్మ బోనాల జాతర. ఆలయానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు, అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్. kasipet మండలంలోని లంబాడి తండాకే గ్రామ పంచాయతీలో మాజీ సర్పంచ్ సపాట్ శంకర్ ఆధ్వర్యంలో గ్రామ దేవత ఊరు పోచమ్మ బోనాలను ఘనంగా నిర్వహించారు. ఆదివారం వాడవాడలా ప్రతి ఇంటి నుంచి మహిళలు బోనమెత్తుకొని డప్పు చప్పులతో, శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు, యువకుల కేరింతల ఊరేగింపుగా గ్రామస్తులంతా పోచమ్మ తల్లి ఆలయానికి తరలివెళ్లారు. అనంతరం పోచమ్మ తల్లికి బోనంలోని పసుపు, కుంకుమ, ఒడిబియ్యంతో నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా వర్షాలు బాగా కురిసి ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా చూడాలని అమ్మవారిని కోరుకున్నారు.
ఈరోజు సోమగూడెంకి గ్రామ పంచాయతీలోని మరి అమ్మవారు అయినటువంటి ఊరు పోచమ్మ బోనాలు జాతర మరి రంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఏదైతే స్థాపింపబడినప్పటి నుంచి కూడా మరి ఇది మూడో సంవత్సరంగా మరి అమ్మవారి ఉత్సవాలు జరపడం జరిగింది. రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత మరియు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి సెలవు దినం కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ పెద్ద ఎత్తున మరి పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి రానున్న రోజుల్లో మరి ఈ దేవస్థానాన్ని పూర్తిగా డెవలప్ చేయడం కోసం మరి గ్రామస్తులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్తూ ప్రతి సంవత్సరంలో పెద్ద మొత్తంలో పబ్లిక్ వస్తూ కూడా మరి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఇక్కడ ఈ రోజు బోనాల పండుగ ఇచ్చేసిన సోమగూడెంకి గ్రామ పంచాయతీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి అదేవిధంగా నిన్న మొన్నటి నుంచి అందరూ సహకరించి ఎవరైతే కమిటీ లేకపోయినా ముందుకొచ్చి మరి ఇక్కడ పనిచేసి పూర్తి చేసి మరి ఈ సక్సెస్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.